Hi, welcome to lovetalkies. ప్రేమించుకుందాం రా ఎపిసోడ్ టెన్. నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసిన రాజేష్ సరాసరి ఇంట్లోకి వచ్చి నా చెయ్యి పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు. I said leave అని కోపంగా అరిచాను. దాంతో రాజేష్ వంకరగా నవ్వుతూ, ఎందుకలా హిస్టీరియా పేషెంట్లా అరుస్తున్నావు అంటూ నా చెయ్యి వదిలి నడుం చుట్టూ చెయ్యి వేయబోతుంటే తనని వెనక్కి తోసి కిచెన్లోకి పరిగెత్తాను. నా వెనకే కిచెన్లోకి వచ్చేశాడు రాజేష్. దాంతో నైఫ్ తీసుకొని దగ్గరికి వస్తే పొడి చేస్తాను అని మండే కళ్ళతో చెప్పేసరికి కాస్త వెనక్కి తగ్గుతూ, నేనేమైనా నిన్ను రేప్ చేస్తున్నానా అని విసుగ్గా అడిగాడు రాజేష్. ఇష్టం లేకుండా ఒంటి మీద చేయి వేయడం అంతకంటే ఏం తక్కువ కాదు అని చేతిలో కత్తితోనే సమాధానం ఇచ్చాను. ఓకే ఫైన్, నీ కర్మ. పెళ్ళికి ముందే కొన్ని రుచులు పరిచయం చేద్దాం అనుకున్నా, నీకు అంత అదృష్టం లేదు అని విసుగ్గా చెప్పాడు రాజేష్. పర్లేదు, నీకు ఉంది కదా, ఎంజాయ్ చేయి బావా అని అంతే విసుగ్గా చెప్పాను. ఆ మాటతో అనుమానంగా నా వైపు చూస్తూ వెళ్ళిపోయాడు. తను వెళ్ళగానే డోర్ వేసి కాసేపు డోర్కి జారపడి వేగంగా కొట్టుకుంటున్న గుండెని అదుపు చేసుకుంటూ కూర్చున్నాను. ఇన్ని రోజులు తను మనిషి కాదు అని మాత్రమే అనుకున్నాను. కానీ ఇప్పుడే అతను మృగం అని అర్థమవుతుంటే నా కాళ్ళు చేతులు సన్నగా వణుకుతున్నాయి. నేను ఎంత దూరంగా ఉండాలో నా చెల్లెల్ని కూడా అతనికి అంతే దూరంగా ఉంచాలి అని ఆ క్షణమే మనసులో అనుకున్నాను. అయితే ఫస్ట్ ఈ రాజేష్ గురించి మా ఇంట్లో వాళ్ళకి చెప్పాలి. వాడేదో శ్రీరామచంద్రుడు అనే ఫీలింగ్లోనే ఉంటారు మా ఇంట్లో అంతా. ఆబ్వియస్గా ఈ విషయం తెలిస్తే నాకు తనకి పెళ్ళి అనుకునే ఉద్దేశం క్యాన్సిల్ చేసేస్తారు అని ఒక చిన్న రిలీఫ్ కలిగింది. చాలా నీరసంగా అనిపిస్తుంటే లేచి అడ్డదిడ్డంగా బెడ్ మీద పడిపోయాను. భూమి గుండ్రంగా తిరిగినా మళ్ళీ సూర్యుడి దగ్గరికే వెళ్ళాలి అన్నట్లు నేను ఎలా నా కష్టాల్లో కొట్టుకుపోయినా ఆఫీస్కి వెళ్ళడం తప్పదు కదా. సో పొద్దున్నే లేచి రెడీ అయ్యి ఆఫీస్ క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాను. క్యాబ్ రాగానే డోర్ తీసి లోపల కూర్చున్నాను. ఇంతలో I'm sorry madam అని సిన్సియర్గా చెప్పాడు డ్రైవర్.
అతను ఎందుకు అలా చెప్తున్నాడో అర్థం అవ్వక అదే విషయం అతన్ని అడిగాను. దానికి సమాధానం చెప్పకుండా, ఈ రోజు నుండి నేను మీరెక్కడుంటే అక్కడే ఉంటాను, మీ ఇంటికి వచ్చాక వేరే షిఫ్ట్ డ్రైవర్ వస్తాడు అని వినయంగా చెప్పాడు ఆ డ్రైవర్. ఇంటికి వచ్చాక నాకు డ్రైవర్ ఎందుకు, అవసరం లేదు అని అన్నాను. జోసెఫ్ సార్ సీరియస్గా సీరియస్గా ఆర్డర్స్ పాస్ చేశారు. తప్పదు మేడం అన్నాడు డ్రైవర్. తనతో నేను మాట్లాడతాను అని ఆఫీస్కి వెళ్ళగానే మైకెల్ ఎఫెక్ట్ అనుకుంటా సీరియస్గా వర్క్ చేసుకుంటున్నాడు జోసెఫ్. హాయ్ అంటూ తన పక్కనే కూర్చొని పలకరించాను. నిన్న మీ బావ నిన్నేమీ ట్రబుల్ చేయలేదు కదా అని వెంటనే అడిగాడు జోసెఫ్. అప్పుడు కానీ తనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వెళ్ళాను అని గుర్తు రావడంతో, oh shit Joseph, I'm so sorry, నేనేదో గోలలో పడి నీకు చెప్పకుండా వెళ్ళిపోయాను, నువ్వేమీ వెయిట్ చేయలేదు కదా అని అపాలజీగా అడిగాను. నేను అడిగిన ప్రశ్నకి ముందు సమాధానం చెప్పు అన్నాడు జోసెఫ్. హమ్, ఏమీ ప్రాబ్లం లేదు అని పొడి పొడిగా అన్నాను. ఓహో అయితే ఓకే. నాకైతే తన వాటం ఫుల్ తేడా కొట్టింది. ఫాలో అవుదామే అనుకున్నాను, బట్ అన్నయ్య సెడ్ నో అని భుజాలు ఎగరేస్తూ అన్నాడు జోసెఫ్. అబ్బా, ప్రతిదీ మీ అన్నయ్య చెవిలో చెప్తావేంటబ్బా నువ్వు అని కోపంగా అడిగాను. చెప్పకపోయినా మా అన్నయ్యకి తెలుస్తాయి అబ్బా, పర్సనల్ ఎక్స్పీరియన్స్ అది. దానికంటే మనమే ముందు చెప్పేస్తే సగం కోపం నుంచి తప్పించుకోవచ్చు అని తాపీగా చెప్పాడు జోసెఫ్. తనకి ఇష్టం లేని పనులు మానేస్తే ఆ మిగతా సగం కూడా తప్పించుకోవచ్చు కదా అని కళ్ళెగరేస్తూ అన్నాను. అలా చేస్తే జోసెఫ్కి మైకేల్కి డిఫరెన్స్ ఉండదు కదా. తనలా పర్ఫెక్ట్గా డైట్ ఫాలో అయిపోయి రోజు జిమ్కి వెళ్ళి ప్రాపర్గా వర్క్ చేసుకుంటూ పర్ఫెక్ట్గా ఉండటానికి మనమేమైనా రోబోనా? తనంతే మనమింతే అని నవ్వాడు జోసెఫ్. తన మాటలకి నాకు నవ్వొచ్చింది. నాకు ఆ డ్రైవర్ కార్లు అవన్నీ వద్దు జోసెఫ్, మీరు రమ్మని చెప్పిన టైంకి ఫైవ్ మినిట్స్ ముందే ఆఫీస్లో ఉంటాను. కానీ నా కోసం వాళ్ళని అంత సఫర్ చేయడం నాకు ఇష్టం లేదు. అండ్ నా మనస్తత్వానికి నేను వాళ్ళని అంతలా కష్టపెట్టలేను.
సో నేను బస్లో వస్తాను, నువ్వు కొంచెం మీ అన్నయ్యకి చెప్పవా అని అడిగాను. నేను చెప్పక్కర్లేదు, తను నీ వెనకే ఉన్నాడు, నువ్వే చెప్పు అని గొనుక్కుంటూ అన్నాడు జోసెఫ్. దాంతో ఉలిక్కిపడి అటుగా చూశాను. ఇన్ my cabin అని సూటిగా నా కళ్ళల్లోకి చూసి చెప్తూ వెళ్ళిపోయాడు మైకెల్. ఇన్ my cabin అంట అని వెక్కిరిస్తూ అతని వెనకే వెళ్ళాను. వెనకే వెళ్ళడానికి ఇంత స్టంట్ అవసరమా అని వెటకారంగా అన్నాడు జోసెఫ్. నీకు తెలియదు నాన్న, అదంతే మైకెల్ లీల అని ఆన్సర్ ఇస్తూనే మైకెల్ రూమ్లోకి పరిగెత్తాను. ఇంకొక పది పేపర్స్ నా ముఖం మీద కొట్టి పెన్ ఇచ్చాడు మైకిల్. సైన్ చేయాలా అని పేపర్స్ తీసుకొని చదవబోతుంటే నన్ను వెనుక నుంచి హక్ చేసుకుని ఒక చెయ్యి నడుము చుట్టూ వేసి ఇంకొక చెయ్యి నా రైట్ హ్యాండ్ మీద వేశాడు మైకిల్. అప్పటికే నా మనసు అతని వశం అయిపోతుంటే క్రింగంట అతన్ని చూసి సిగ్గుపడుతూ త్వరగా సైన్ చేసి ఇచ్చేశాను. నేను సైన్ చేసి ఇవ్వగానే డోర్ నాక్ చేస్తూ అశ్విన్ వచ్చాడు. కమ్ఇన్ అని నాకు దూరం జరిగి తనకి ఈ పేపర్స్ ఇచ్చాడు. రివర్స్లో నాకు బ్యాంక్ పాస్బుక్, డెబిట్ కార్డ్ ఇచ్చాడు అశ్విన్. నాకా అదేదో వింత వస్తువును చూసినట్లు అడిగాను. ఎస్ మేడం అని అంతే వినయంగా బదులిచ్చాడు అశ్విన్. బట్ నాకు కార్డు అని సంకోచిస్తూ, ఓహో శాలరీ కోసమా అని మళ్ళీ నేనే అడిగాను. అవును అన్నట్లు తలూపాడు అశ్విన్. ఓకే అని ఆ కార్డ్ తీసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోగానే వెళ్ళిపోయాడు అశ్విన్. మైకిల్కి చెప్పాలా వద్దా బావ గురించి అని ఆలోచిస్తున్నాను. జోసెఫ్ చెప్పినట్లు మనం చెప్పినా చెప్పకపోయినా తనకు తెలుస్తాయి. అట్లీస్ట్ నేను చెప్తే ముందు చెప్పాను అనైనా కోపం తగ్గుతుందేమో అని మైకిల్ గారు అన్నాను. వినిపించింది అటు నుంచి. అదే నిన్న రాత్రి మీరు ఆఫీస్కి రాలేదు కదా, లేట్ అయింది, మా బావ వచ్చాడు అన్నాను. ఎమోషనల్ లెస్ ఫేస్తో హమ్ అన్నాడు మైకేల్. ఇలా ఎమోషన్స్ లేకుండా బ్రతికే మనిషి ఉంటాడా అని కోపం వచ్చేసింది నాకు. తను నన్ను ఫోర్స్ చేయబోయా అన్న మాట కూడా కంప్లీట్ అవ్వలేదు. ఎర్రబడిన ముఖంతో నా వైపు చూశాడు మైకేల్. ఒక క్షణం తన ఫేస్లో కనిపిస్తున్న కోపానికి నాకు చాలా భయం వేసింది. ప్లీజ్ మీరు కూల్గా ఉండండి, ఏమీ అవ్వలేదు, నేను చూసుకుంటా, I can handle అని చాలా నెమ్మదిగా చెప్పాను. How dare he touched you అని కోపంగా అడిగాడు మైకేల్. It's okay, ఒక విధంగా తన ఫేస్ ఏంటో క్లియర్గా మనకి అర్థమయ్యేలా చేశాడు కదా, ఇక నేను చూసుకుంటాను ప్లీజ్ అన్నాను. తనకి నా మాటలు వినటం అస్సలు ఇష్టం లేదని అర్థమవుతుంది, కానీ ఏం చేయబోతున్నాడో అర్థం అవ్వలేదు. నీతో మిహి మిస్బిహేవ్ చేశాడా అని ల్యాప్టాప్ మీద వేలు కదిలిస్తూనే అడిగాడు మైకేల్. ఎక్కువేం కాదు, నేను తనకి అంత ఛాన్స్ ఇవ్వలేదు, కత్తితో పొడుస్తాను అని బెదిరించాను అని గొప్పగా చెప్పాను. పొడి చేయాల్సింది అని సూటిగా అన్నాడు మైకేల్. హా హా హా, నేను అప్పుడు జైల్లో కూర్చోవాలి. అసలే నేను లైఫ్లో చేయాల్సినవి చాలా ఉన్నాయి, ఇలాంటి ఫిట్టింగ్స్ పెట్టకండి మైకేల్ గారు అని నవ్వుతూ అన్నాను. I'm not joking అంటూ ఫేస్ సీరియస్గా పెట్టి తన చైర్ నుండి నించొని నా దగ్గరికి వచ్చాడు మైకేల్. ఓకే, I'm sorry గాబరాగా చూశాను. నా దగ్గరికి వచ్చి బుగ్గ మీద చేయి పెట్టి మెల్లగా నిమురుతూ, ఈసారి అలా ట్రై చేస్తే చంపేయ్, తర్వాత ఏం జరిగినా నేను చూసుకుంటాను అని నా కళ్ళలోకి చూస్తూ అన్నాడు మైకేల్. ఇలానే చెప్తారు అని చిన్నగా నవ్వాను. నా చుట్టూ చేతులేసి చాలా గట్టిగా తనలోకి పొదుముకుంటూ I mean it అన్నాడు. మీరిలా నా ఎముకలు విరగ్గొట్టేసి బెడ్ మీద పడుకోబెట్టేస్తారా అని చిరుకోపంగా అడిగాను. బెస్ట్ కదా, నీకు వేరే ఆప్షన్ ఉండదు, నేను తప్ప అని అన్నాడు మైకేల్. తన మాటలు బేస్ వాయిస్లో వచ్చిన తన కళ్ళు అల్లరిగా నవ్వుతున్నాయి. ప్లీజ్ అబ్బా, మీరు అట్లా మాట్లాడొద్దు, నాకు సిగ్గవుతుంది అని కళ్ళు పూర్తిగా దించేసి అన్నాను. నువ్వు ఇలా సిగ్గుపడుతుంటే ఇంకా బాగుంటావు శ్రీనిధి, టమాటాలా మారిపోయిన నా బుగ్గలకు ముద్దును గిఫ్ట్గా ఇస్తూ చెప్పాడు మైకిల్. మీరే చేస్తారు అలా ఇంకా సిగ్గుపడుతూ చెప్తుంటే తన పెదవుల పైన ఇంకాస్త కిందకి సాగిస్తూ నా దగ్గర మాత్రమే నువ్వు ఇలా ఉండాలి అన్నాడు మైకిల్. మీరు ఉన్నది ఆఫీస్లో అని కాస్త వెనక్కి నెడుతూ అన్నాను. ఇది నా ఆఫీస్ అని అంతే స్థిరంగా చెప్తూ నన్ను దగ్గరికి లాక్కున్నాడు మైకిల్. మీరు అనుకున్నదే చేస్తారు కదా అన్నాను. చేసేది మాత్రమే అనుకుంటాను అని తెలివిగా చెప్పాడు మైకేల్. నాకు అర్థం కాలేదు మాస్టరు అని బిక్కమొహం వేశాను. పోయి పని చూసుకో అని చిన్నగా నవ్వాడు మైకేల్. ఎందుకలా అని ఉక్రోషంగా చూసి వెళ్ళిపోతుంటే ఒకసారి ట్రా అన్నాడు మైకేల్. రాను నేను, డీప్గా ఫీల్ అయ్యా.
ఏది అర్థమైనట్టు చెప్పరు మీరు. మళ్ళీ నన్ను క్వీన్ అంటారు, లేదంటే ఇంకేదో చేస్తారు. అంతేకాని అందరిలా కూర్చోబెట్టి ముచ్చట్లు చెప్పి ముద్దుగా మాట్లాడతారా అని అడిగేద్దాం అనుకున్నాను. కానీ మనకి మైకెల్ని అన్ని మాటలు అడిగే సీన్ ఎక్కడుందిలేండి. అందుకే మూసుకొని మైకెల్ దగ్గరికి వెళ్ళిపోయాను. నన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకొని నేను నీకు ఏదైనా చెప్పలేదు అంటే దాని అర్థం ఇప్పుడు నువ్వు అది తెలుసుకోవాల్సిన అవసరం లేదని. నాకు కోపం ఎక్కువ నిధి, బయటికి ఏది చెప్పను, అది నా స్వభావం, నువ్వే అర్థం చేసుకోవాలి అని మృదు గంభీరంగా అన్నాడు మైకేల్. రోజు ఇంత సాఫ్ట్గా మాట్లాడచ్చు కదా, ఏదో నోట్లో పచ్చిమిర్చి పెట్టుకున్నట్లు అరుస్తూనే ఉంటారు అని మనసులో అనుకున్నాను. తనకి ఏం అర్థమైందో తెలియదు కానీ ట్రై చేస్తాను అన్నాడు. అంటున్నా మైకేల్తో వెళ్ళనా అని అడిగాను. స్టే సమ్ మోర్ టైం అని తన పని చూసుకుంటూనే అన్నాడు. తన వల్ల సెటిల్ అయిపోయి మైకేల్ ల్యాప్టాప్లోకి చూస్తున్నా. తన కంపెనీ అకౌంట్స్ చెక్ చేస్తున్నాడు. వాటిని చూడగానే నా మ్యాథ్స్ బ్రెయిన్ కూడా యాక్టివేట్ అయిపోయింది. సరదాలు పక్కకి వెళ్ళిపోయి నా బాధ్యత రంగంలోకి దిగింది. దానికి డౌట్స్ అడుగుతూనే ఉన్నాను. తను కూడా విసుక్కోకుండా చెప్పటం చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అన్నిటినీ చూశాక నాకొక విషయం అర్థమైంది. సూట్లు వేసుకొని కార్లలో తిరిగేసినంత ఈజీగా బిజినెస్ మ్యాన్లు అయిపోరు. వాటికి కూడా చాలా లెక్కలు, కమిట్మెంట్స్ కావాలని నాకప్పుడే అర్థమైపోయింది. మూడు గంటల నుండి తన వల్ల కూర్చోబెట్టుకున్న మైకేల్ వైపు చూస్తూ, మీకు కాళ్ళు నొప్పొస్తే చెప్పండి, దిగిపోతాను అన్నాను. చివాలన నా వైపు చూసి మళ్ళీ ముఖం ల్యాప్టాప్లోకి పెట్టేశాడు మైకేల్. దేవుడా, ఈయన ఏమైనా ఇండియన్ హల్క్నా, ఎన్ని గంటలు మోస్తాడు పాపం అని దిగులు చెంది దిగుతా కదా అని ముద్దుగా అన్నాను. నో అన్నాడు మైకేల్. సరే మీ ఇష్టం, మోస్తానంటే నాకేంటి బాధ అనుకుంటూ తన ఒళ్ళో కూర్చున్నా. తను ఒక మూడు ఫైల్స్కి అకౌంట్స్ చెక్ చేసి మిగతా ఐదు చెక్ చేయమని నా మొహాన పెట్టాడు. అంతసేపు నన్ను ఇక్కడ కూర్చోబెట్టింది ఎందుకా అని ఆశ్చర్యంతో నా కళ్ళు పెద్దవి అయిపోయి తన వైపు గుర్రునా చూస్తూ, చాలా ఇంటెలిజెంట్ మీరు, అవసరానికి తగినట్లు అన్ని పనులు మీకు అనుకూలంగా మార్చేస్తారు అని మనసులోనే ఉక్రోషంగా అనుకున్నాను. నా మనసులో మాటలు చదివినట్లు నీకు రొమాన్స్తో ఓనమాలతో పాటు వర్క్ కూడా రావాలి కదా, అందుకే ఈ స్పెషల్ ట్రీట్మెంట్ అన్నాడు మైకేల్.
మీకు ఫేస్ రీడింగ్ ఏమైనా తెలుసా అని నిస్సహాయంగా అడిగాను. ఆ మాటతో తను చిన్న స్మైల్ ఇచ్చాడు. ఇలా నవ్వే నా కొంపలు ముంచింది అని రోషం పొంగుకొస్తుంటే ఇంకా వర్క్ చేసుకోవడానికి వెళ్ళిపోయాను. ఏంటబ్బా అన్ని ఫైల్సు అని భయంకరంగా వాటిని చూస్తూ అడిగాడు జోసఫ్. ఈ వీక్ అంతటికి ఇదే వర్క్లే అయిపోద్ది, టెన్షన్ మత్తులో బేటా అని అభయం ఇస్తూ అన్నాడు అన్నాను. వర్క్ కంప్లీట్ చేసుకొని నేను ఇంటికి వెళ్ళేసరికి మా బావని జాబ్ నుంచి తీసేశారని, తను కంపెనీ కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్ని బయట లీక్ చేసినందుకు రెండు కోట్లు ఫైన్ కూడా కట్టాలని చెప్పారని బాధతో ఏడుస్తున్నాడు. ఇది కూడా నా మైకి లీ మైకెల్ లీలనే అని అర్థమైంది నాకు. మరేం చేస్తావు రాజేష్ అని అందరి ముందు కావాలని అడిగాను. నేనేమీ లీక్ చేయలేదు మామయ్య, అండ్ నేను లీగల్గా ప్రొసీడ్ అవుతాను అని కాన్ఫిడెంట్గా చెప్పాడు రాజేష్. అయినా నువ్వేంటే బావని పేరు పెట్టి పిలుస్తావా? బురి బుద్ధి అశాంతం గంగలో కలిపేశావా? లేదంటే ఉద్యోగం చేస్తున్నాను అని తలపొగరా అని కోపంగా అడిగింది మా బామ్మ. పర్లేదు నిధిని ఏమీ అనకు, నేనే మా ఇద్దరి మధ్య చనువు కోసం తనతో కాస్త ఫ్రీగా ఉంటున్నా అని అప్పటికప్పుడే ఒక కథ అల్లేశాడు రాజేష్. నువ్వు ఫ్రీగా ఉండటం ఏంటి? నాకు తనని బావా అని పిలవడం నచ్చలేదు, అందుకే ఇలా పిలుస్తున్నా అని కోపంగా చెప్పాను. శ్రీనిధి, పెద్దవాళ్ళు మాట్లాడేటప్పుడు గౌరవం ఇచ్చి మాట్లాడటం నేర్చుకో అత్యంత గంభీరంగా చెప్పి వెళ్ళమని కళ్ళతోని సైగ చేశారు నాన్నగారు. ఇంకేమీ చేయలేని అసహాయత నాది. ప్రపంచంలో ఎవరినైనా ఎదిరించే మొండితనం నాది. అదెప్పుడు ఇద్దరి విషయంలో మాత్రం పనిచేయదు. నాన్నగారు, మైకేల్ నా లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ రోల్స్ ఇద్దరివి. నాది మొండితనం అయితే ఒకరిది అధికారం, ఇంకొకరిది హక్కు. ఆ ఇద్దరిని ఏమీ అనలేని వెర్రి ప్రేమ నాది. నా పిచ్చి ప్రేమ గౌరవమే నన్ను దిక్కులేని దానిగా చేసి రోడ్డు రోడ్డు మీద నిలబెడుతుంది అని నాకు తెలియని క్షణాలు అవి. నాన్నగారికి ఎదురు చెప్పలేక విసవిస లోపలికి వెళ్ళిపోయాను. అయినా ఇన్ని రోజులంటే వాడికి మంచి ఉద్యోగం ఉందని శ్రీనిధిని ఇవ్వమని అడిగేదాన్ని. ఇప్పుడు వాడికి ఏం ఉందని ఆ బంగారాన్ని అదు అడుగుతాను అని ముసలి కన్నీళ్లు కార్చింది అత్త.
అదేంటే అలా అంటావు? చిన్నప్పటి నుంచి అనుకున్నదే కదా. చిన్నప్పుడు వాడు ఇంత పెద్ద ఉద్యోగం చేస్తాడు అని కలకన్నామా ఏంటి? ఇప్పుడు ఏదో చిన్న సమస్య వస్తే అనుకున్న మాటని వదిలేస్తామా? మీ అన్నయ్యని నువ్వు అర్థం చేసుకున్నది అంతేనా అని వెనక నుంచి వచ్చింది మా మామ. ఆవిడ పర్ఫార్మెన్స్కి ఆ రాకాసి నీకేం పాపం చేశాను తల్లి నేను అని తల కొట్టుకున్నాను. అవును అత్తగారు, శ్రీనిధి రాజేష్ పెళ్ళి ఇక ఫిక్స్. తన ఉద్యోగం చూసి కాదు, తన వ్యక్తిత్వాన్ని చూసి నాకు ముచ్చట వేస్తుంది అని ఎంతో గర్వంగా చెప్పింది మా అమ్మ. ఆ మాటతో నా వైపు చూసి కళ్ళెగరేశాడు రాజేష్. షిట్, నీది వ్యక్తిత్వమా? అట్లీస్ట్ ఆ పేరైనా నువ్వు పలకటానికి ట్రై చేయకు అని చాలా సీరియస్గా తనని చూస్తూ తనకి మెసేజ్ చేశాను. గో టు హెల్ అని అంతే సీరియస్గా మెసేజ్ చేశాడు రాజేష్. నీతో పెళ్లి కంటే అదే బెస్ట్ విసుగ్గా అనుకొని విండో క్లోజ్ చేసి తను కనిపించకుండా చేశాను. మావయ్య, మనసంతా ఏదోలా అయిపోయింది. I think to have some relief. నేను నిధిని తీసుకొని అట్లా చార్మినార్ వరకు తీసుకెళ్తాను అన్నాడు. ఆ రూమ్ నుండి వాడి మాటలు వింటున్న నాకు ఒళ్ళంతా పెట్రోల్ వేసినట్లు తగలబడిపోతుంటే నాన్నగారు అస్సలు ఒప్పుకోకూడదు అని కోరుకుంటూ అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను. ఇంతలో శ్రీనిధి అని గట్టిగా పిలిచారు నాన్నగారు. దేవుడా అని పైకి చూసి ప్లీజ్ అనుకొని హాల్లోకి వెళ్ళాను. బావా బయటికి తీసుకెళ్తాడంట, వెళ్ళు అన్నాడు నాన్న. నేను అది నాకు అని నత్తి నత్తిగా మాట్లాడుతుంటే ఏంటి అని విసుగ్గా అరిచారు నాన్నగారు. దాంతో ఒక్కసారిగా దడుచుకొని వస్తా అని నైట్ డ్రెస్ మీదనే చున్నీ వేసుకొని బయటికి వచ్చేసాను.
ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వెంటనే మా lovetalkies ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రేమించుకుందాం రా సిరీస్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే హై పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.